Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. తెలంగాణ వ్యాప్తంగా నలభై శాతం ప్రాతినిధ్యం వహిస్తున్న పట్టణ ఓటర్లు ప్రతి ఒక్కరూ మున్సిపల్ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది పెద్ద ఆయుధమని, తొంభై శాతం గ్రామీణ ప్రాంత ప్రజలు ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటుతున్నారన్నారు. అర్బన్ ప్రాంతాల్లో ఓటింగ్ పర్సంటేజ్ యాభై శాతం కంటే తక్కువై గెలిచిన ప్రజాప్రతినిధులకు ఆ ప్రాంత అభివృద్ధిపై అవగాహన లేక అభివృద్ధి కుంటుపడుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టణ ప్రాంతాలకు సంబంధించి కంకణం కట్టుకొని ఒక సమగ్ర ప్రణాళికతో అభివృద్ధి చేస్తున్నామన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లలాగా ప్రజాపాలన ప్రభుత్వం ముందుకు వెళ్తున్నదని, ఉత్సాహంగా మరింత ప్రోత్సాహంగా పనులు చేయడానికి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలన్నారు. పట్టణ ప్రజలు దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తున్నామన్నారు.
గ్రామాల అభివృద్ధికి ఏ విధంగా అయితే గ్రామ ప్రాంత ప్రజలు ఓటు హక్కును వినియోగించుకొని తమ ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటున్నారో, అర్బన్ ప్రాంతాల్లో కూడా అర్బన్ అభివృద్ధికి సంబంధించి ఓటు హక్కున్న ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనేటువంటి ఆకాంక్షను, అభిప్రాయాన్ని, విజ్ఞప్తిని వ్యక్తం చేస్తా ఉన్నాను. దీనివల్ల ప్రజాస్వామ్యం ప్రకారంగా మెజార్టీ ఓట్లు వచ్చినటువంటి వాళ్ళు ఆ ప్రాంతాన్ని బాధ్యత గల ఓటర్ మహాశయుల నిర్ణయం మేరకు అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. ఓటింగ్ పర్సంటేజే తక్కువయ్యి అందులో మళ్ళా హాఫ్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ వచ్చిన వాళ్ళు కూడా ప్రజాప్రతినిధి కావడం వల్ల ఆ ప్రాంత అభివృద్ధికి సంబంధించి స్పష్టత ఉండలేదు. కాబట్టి అర్బన్ ప్రాంతంలో జరిగేటువంటి మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్స్ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో అందరూ తప్పకుండా విధిగా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టణ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి ఒక కంకణం కట్టుకొని ఒక మంచి ప్రణాళికతోటి అభివృద్ధి చేస్తూ అందుకోసం తప్పకుండా ప్రతి పౌరుడు కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబోతా ఉంది ఈ ప్రభుత్వంకు. మీరు ఇప్పటి వరకు ఒకసారి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపించిన తర్వాత జరిగిన పార్లమెంటు సభ్యుల ఎన్నికల్లో కూడా మీరు ఎనిమిది మంది ఎంపీలను గెలిపించినారు. టీఆర్ఎస్ పార్టీని మట్టి కరిపించి టీఆర్ఎస్ బీజేపీ కలవడం వల్ల ఎనిమిది బీజేపీ సీట్లు గెలిచినాయి. దాని తదుపరి జరిగినటువంటి ఎమ్మెల్యే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. ఇవాళ కార్యకర్తల ఎన్నికలైనటువంటి మున్సిపల్ కార్పొరేటర్లు, కౌన్సిలర్ల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జరిపినటువంటి ప్రభుత్వాన్ని భవిష్యత్తులో మిగిలిపోయిన అన్ని జరపడానికి ఆకాంక్షించే విధంగా చేయూతనిస్తూ, ఆశీర్వచనం ఇస్తూ, ప్రోత్సాహాన్ని ఇస్తూ కాంగ్రెస్ అభ్యర్థులు, ప్రతిపక్షాలు, ఇలా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అభివృద్ధికి, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి ఎక్కడ కూడా ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు. మా రాష్ట్రం నుంచి ఇచ్చే పన్నులతో మాకు వచ్చే వాటా తప్ప, ఫెడరల్ సిస్టంలో ఉన్నటువంటి విధానం తప్ప ఈరోజు తెలంగాణ ప్రయోజనం కలిగే విధంగా ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ వ్యవహరిస్తలేదు. తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు కానీ, మంత్రులు కానీ అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రధానమంత్రి గారిని కూడా కలిసి తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన విషయంలో ఆకాంక్షించినాం. కానీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. తెలంగాణ పట్ల వివక్షతో వ్యవహారం చేసింది. తెలంగాణ ఒక నిధులు లేకుండా పూర్తిగా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొనే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం చేసింది. అందుకే వాళ్ళకు గుణపాఠం చెప్పాలి. గల్లీలో ఎలక్షన్ ఢిల్లీ ఎలక్షన్ కాదు ఇవి. గల్లీ ఎలక్షన్లలో కాంగ్రెస్ ఉంటేనే ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గల్లీలో ఉన్న సమస్యలు పరిష్కరించగలుగుతుంది. టీఆర్ఎస్ పార్టీ అయితే పది సంవత్సరాల అధికారంలో ఉన్ననాడు వాళ్ళ పాలక వర్గాలు ఉన్న చోట అనేక సందర్భాల్లో పూర్తిగా ఒక చెడు, లైక్ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లాంటి దగ్గర పూర్తిగా అవినీతికి కూపంగా మార్చేసినటువంటి పరిస్థితి. అందుకే అటు బీఆర్ఎస్ పార్టీకి పూర్తిగా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీతో కలిసిపోయేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు అప్రమత్తమై అర్బన్ డెవలప్మెంట్ను ఆకాంక్షిస్తూ జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపియండి.